తెలుగుదేశం పార్టీలో స్వర్గీయ ఎన్టీ రామారావు జీవితంలో జరిగిన పలు విషయాలపై మాజీ కేంద్ర మంత్రి renuka chowdary ఓ ఇంటర్వ్యూలో ఘాటుగా స్పందించారు. రేణుక ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతోంది. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన నేత ఎన్టీ రామారావు అని ఆమె అన్నారు. ఓ ప్రముఖ వెబ్ మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు గాను ఎన్టీఆర్ హయాంలో తెలుగుదేశం పార్టీలో జరిగిన వైస్రాయ్ హోటల్ సంక్షోభంపై ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ సమయంలో తాను ఢిల్లీలో ఉన్నానని, ఒకవేళ నేను ఇక్కడ ఉండి ఉంటే ఏది ఆలోచించకుండా అందుకు కారణమైన వారిని రివాల్వర్ తో షూట్ చేసేదాన్నని రేణుక అన్నారు. కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత రాజకీయాల కోసం, స్వలాభం కోసం, తాత్కాలిక బెనిఫిట్స్ కోసం కొందరు ఎన్టీ రామారావును ఇబ్బంది పెట్టడం తనకు చాలా బాధ అనిపించిందని ఆమె తెలిపారు. అప్పట్లో ఉన్న రాజకీయ పరిస్థితుల కారణంగా టీడీపీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లాల్సి వచ్చిందని ఆమె స్పష్టం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.